పల్లి రజని, ఖమ్మం జిల్లా తెలుగుదేశం పార్టీ మహిళా అధ్యక్షురాలుగా ఉన్నాను. ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా ఖమ్మం పార్లమెంటు స్థాయిలో మీ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్యంగా సర్పంచ్ ఎన్నికలపైన ప్రతి గ్రామంలో కూడా పోటీ చేయాలన్నదే మా ఉద్దేశం. ఆ ఉద్దేశంతోనే ఈ రోజున మా అధ్యక్షులుగా ఉన్నటువంటి వాసిరెడ్డి రామనాథం గారు మనం ప్రతి గ్రామ స్థాయిలో పోటీ చేసి వెన్నుదండుగా ఉండి పార్టీని అభివృద్ధిలోకి తేవాల్సినటువంటి అవసరం ఉందని సూచించారు. అందుకు అనుగుణంగా ప్రతి గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిని పెట్టబోతా ఉన్నాం. మా అభ్యర్థి తోటి ఎవరైతే అధికారంలో ఉన్న పార్టీ కానివ్వండి, ఇంకో పార్టీ కానివ్వండి, ఏ పార్టీ నాయకులు కలిసి వచ్చినా కూడా కలుపుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఒకవేళ వాళ్ళు సిద్ధం కాదు, వాళ్ళు మాతో కలిసి రారు అనుకున్నప్పటికి కూడా మేము మా సింగిల్గానైనా పోటీ చేసి మా అభ్యర్థిని నిలబెట్టబోతా ఉన్నాం. వీలైనంత వరకు ప్రతి గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిని, ఉప సర్పంచ్ కానివ్వండి, వార్డు మెంబర్లను కానివ్వండి, సింగిల్గానైనా పోటీ చేసి మా బలమెంతో నిరూపించుకోవాలని చూస్తూ ఉన్నాం. ప్రతిసారి తెలుగుదేశం ఎక్కడుంది అని చెప్పిన ప్రతి వాళ్ళకి ఈ ఎన్నికలను అడ్డం పెట్టుకొని సమాధానం చెప్పడానికి సిద్ధం మేము. జై తెలుగుదేశం.